వారు యుద్ధం చేస్తూ వీధుల బురదలో శత్రువులను తొక్కే పరాక్రమశాలుర వలె ఉంటారు. యెహోవా వారికి తోడై ఉంటాడు గనుక వారు యుద్ధము చేయగా గుర్రములను ఎక్కేవారు సిగ్గునొందుతారు. నేను యూదావారిని బలశాలురుగా చేస్తాను. యోసేపు సంతతి వారికి రక్షణ కలుగజేసి వారికి నివాస స్థలమిస్తాను. నేను వారి ఎడల జాలి పడతాను. నేను వారి దేవుడనైన యెహోవాను. నేను వారి మనవి ఆలకింపగా నేను వారిని విడిచిపెట్టిన సంగతి వారు మరచిపోతారు. ఎఫ్రాయిము వారు బలాఢ్యుల వంటి వారవుతారు. ద్రాక్షరసపానము చేసేవారు సంతోషించునట్లు వారు మనస్సున ఆనందిస్తారు. వారి బిడ్డలు వారిని చూచి ఆనందపడతారు. యెహోవాను బట్టి వారు హృదయపూర్వకముగా ఉల్లసిస్తారు. నేను వారిని విమోచించి ఉన్నాను గనుక వారిని ఈలవేసి పిలిచి సమకూరుస్తాను. మునుపు విస్తరించినట్లు వారు విస్తరిస్తారు. అన్యజనులలో నేను వారిని ఎత్తగా దూరదేశములో వారు నన్ను జ్ఞాపకం చేసుకుంటారు. మీరు వారి బిడ్డలు సజీవులై తిరిగి వస్తారు. ఈజిప్టు దేశములో నుండి వారిని మరల రప్పించి అష్షూరు దేశములో నుండి సమకూర్చి ఎక్కడా చోటు చాలనంత విస్తారముగా గిలాదు దేశములోనికి లెబానోను దేశములోనికి వారిని తోడుకొని వస్తాను. యెహోవా దుఃఖ సముద్రము దాటి సముద్ర తరంగాలను అణిచివేస్తాడు. నైలు నది యొక్క లోతైన స్థలాలను ఆయన ఎండజేస్తాడు. అష్షూరీయుల అతిశయాస్పదము కొట్టివేయబడుతుంది. ఈజిప్టు వారు రాజదండమును పోగొట్టుకుంటారు. నేను వారిని యెహోవాయందు బలశాలురనుగా చేస్తాను. ఆయన నామమును స్మరిస్తూ వారు వ్యవహరిస్తారు. ఇదే యెహోవా వాక్కు. శ్రోతలు వింటున్నారా? దేవుడంటున్నాడు, వారు బలశాలురు. వీధులలో బురదను తొక్కినట్లు వీరు శత్రువులను తొక్కేస్తారు. వీరు యుద్ధవీరులు. ప్రభువు వారి పక్షాన ఉన్నాడు గనుక వారు పోరాడుతారు. ఆశ్వికులు సిగ్గు అపజయము నొందుతారు. అది మహాశ్రమల కాలం. దేవుడు తన ప్రజల పక్షాన ఉంటాడు. ఆ శ్రమల కాలం గతించాక క్రీస్తు వస్తాడు. మెస్సియాను వారు తిరస్కరించినంత కాలము వారికి నిరీక్షణ లేదు. క్రీస్తు శకం 70వ సంవత్సరంలో టైటస్ అనే రోమక అధిపతి యెరూషలేము నగర ద్వారాన్ని ముట్టడించాడు.
కోటగోడలను పడగొట్టాడు. పట్టణము ధ్వంసమైపోయింది. ఇశ్రాయేలు ప్రజలు లోకమంతటా చెదరిపోయారు. దేవుడు తుట్టతుదకు ఇశ్రాయేలీయులను పూర్తిగా వాగ్దత్త భూమికి చేరుస్తాడు. వారిని సమకూర్చుతాడు. అప్పుడు శత్రువులు వారినేమీ చెయ్యలేరు. వారు శాశ్వతంగా తమ దేశంలో ఉండిపోతారు. అప్పుడు వారే లోకానికి ఆశీర్వాదమవుతారు. దేవుడంటున్నాడు, నేను యూదా గృహాన్ని బలపరుస్తాను, యోసేపు గృహము వారిని కాపాడుకుంటాను. నేను వారిని కనికరిస్తున్నాను, వారి మనవి నేను వింటాను అని దేవుడు వారికి ధైర్యం గొలుపుతున్నాడు. యూదా అంటే దక్షిణ రాజ్యం, యోసేపు గృహము అన్నప్పుడు అది ఉత్తర రాజ్యం అని మనం గ్రహించాలి. ఒకానొక రోజున ఉత్తర దక్షిణ రాజ్యాలు ఒకటై దేవుని రాజ్య ప్రయోజనాలు అనుభవిస్తారు. వారు లోకమంతటికీ తామే ఆశీర్వాదమవుతారు. జెకర్యా కాలంలో చెర నుండి తిరిగి వచ్చిన శేషిత ప్రజలో అన్ని గోత్రాల వారు ఉన్నారు. ఉత్తర రాజ్యానికి బేతేలు కేంద్రం. అక్కడి నుండి యెరూషలేముకు రాయబారం వచ్చారు. దేవుడు వారిని నేటి వరకు ఎందుకు కాపాడుతున్నాడు? అది కేవలం ఆయన కనికరమే. తీతు పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం ఏమంటోంది? మనము స్వనీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయటము ద్వారాను మనలను రక్షించాడు. మన దేవుడు కరుణా సంపన్నుడు. మలాకీ గ్రంథం తరువాత 400 సంవత్సరాలు దేవుడు మౌనం వహించాడు. ఆయన ఏమీ మాట్లాడలేదు. ఆ 4 శతాబ్దాలు దేవుని ప్రజలు పడ్డ బాధలకు అంతులేదు. మలాకీ గ్రంథం నుండి మత్తయి సువార్త వరకు అది మౌనకాలం. దానియేలు, జెకర్యా ప్రవచనాలు ఈ మౌనకాలంలో కూడా నెరవేరుతూనే ఉన్నాయి. దేవుని మాట ఎన్నటికీ వ్యర్థం కాదు, వృధాగా పోదు. ఎఫ్రాయిము వారు బలాఢ్యులవుతారు. వారి మనస్సుకు ఆనందం. ద్రాక్షరసపానం చేసినంతగా వారి మనసు ఆనందిస్తుంది. వారి పిల్లలు ఇది చూచి ఆనందిస్తారు, హృదయం ఉల్లసిస్తుంది. ఎఫ్రాయిము అంటే 10 గోత్రాల వారు అని అర్థం. హోషియా గ్రంథం 11వ అధ్యాయం 8వ వచనంలో దేవుడు ఇశ్రాయేలు 10 గోత్రాలను ఉద్దేశించి ఎఫ్రాయిము అన్నాడు. ఎఫ్రాయిము, నేనెలా నిన్ను విడిచేది? ఇశ్రాయేలు, నేను నిన్ను ఎలా విసర్జించగలను? సహించలేకుండా నా అంతరంగము మండుతున్నది అన్నాడు దేవుడు.
ఎఫ్రాయిము అంటే ఉత్తరాన 10 గోత్రాలు అని మనం గుర్తించాలి. దేవుడు వారిని విడిచిపెట్టలేదు, వారేమీ నశించరు. దేవుని అభయవాగ్దానం వారికుంది. ఒక జాతిగా దేవుడు వారిని కృపతో రక్షించాడు, సంరక్షించాడు. ఎఫ్రాయిము వారు బలాఢ్యులవుతారు. పాత కొత్త నిబంధనల మధ్యకాలంలో సిరియారాజు ఆంటియోకస్ ఎపిఫనెస్ అనేవాడు ఇశ్రాయేలీయులను ఎంతో వేధించాడు, బాధించాడు. అయినా దేవుడు తన ప్రజలను ఆదుకున్నాడు, కాపాడాడు. దేవుడు వారిని ఎంతో బలపరిచాడు, వారిని నిలువబెట్టాడు. ఎన్ని శ్రమలు వచ్చినా వారు మనస్సులో ఆనందించారు. దేవుడు వారిని నాశనం కానివ్వలేదు, ఆదరించి వారిని కటాక్షించాడు. వారిని ఈలవేసి పిలిచి సమకూర్చుకుంటాను, మునుపటిలాగే వారు విస్తరిస్తారు. క్రీస్తు శకం 70వ సంవత్సరంలో టైటస్ అనే రోమక సేనాపతి యెరూషలేమును ముట్టడించి ధ్వంసం చేశాడు. అప్పటికి ఇశ్రాయేలు జనాభా 12 మిలియన్లున్నారు, అనగా 1,20,00,000 మంది. ఈలవేసి నేను వారిని పిలిచి సమకూర్చుకుంటాను, అందరూ ఒకటిగా సమకూడి వస్తారు. యేసుక్రీస్తు లోకంలో ఉన్న కాలంలో ఇశ్రాయేలీయుల సంఖ్య ఎక్కువగానే ఉంది. అయితే యేసు ప్రభువు తాను వెళ్లిపోయాక యెరూషలేము నాశనమవుతుంది అన్నాడు. అప్పుడు రోమక సామ్రాజ్యమంతటా యూదులు చెదరిపోయారు. క్రీస్తు శకం 30వ సంవత్సరంలో యేసు ప్రభు సిలువ వేయబడ్డాడు. క్రీస్తు శకం 70వ సంవత్సరంలో యెరూషలేము ధ్వంసం చేయబడింది. అన్యజాతుల మధ్య నేను వారిని విత్తుతాను, దూరదేశాలలో వారు నన్ను జ్ఞాపకం చేసుకుంటారు. వారు వారి బిడ్డలు సజీవులై తిరిగి వస్తారు. తిరిగి వస్తారు అంటే ఎక్కడికి? దేవుని వద్దకు. తమ స్వదేశానికి మాత్రమే తిరిగి వస్తే చాలదు, అందరూ వారి పిల్లా జల్లా తిరిగి దేవుని వద్దకే రావాలి. ఆయా చోట్లకు చెదరిపోయిన వారు దేవుని ఈల వినగానే తిరిగి వస్తారు. వారిని ఈజిప్టు నుండి, అష్షూరు నుండి తెస్తాను, గిలాదు, లెబానోను ప్రాంతాలకు వారిని చేరుస్తాను అంటున్నాడు దేవుడు. ఈ రోజున ఈజిప్టులో యూదులు ఎక్కువ మంది లేరు. అయితే ఇది భవిష్యత్తుకు సంబంధించిన ప్రవచనం. వారిని గిలాదు, లెబానోను ప్రాంతాలకు తెస్తాను. యెహోషువా గ్రంథాన్ని జాగ్రత్తగా పరిశోధిస్తే లెబానోను వాగ్దత్త భూమిలో భాగమే అని మనకు ఇట్టే తెలిసిపోతుంది. లెబానోను దక్షిణ తీరం చాలా సారవంతమైనది. ఆ ప్రాంతమంతా దేవుడు ఇశ్రాయేలుకు ఇస్తాడు. అంటే ఇది నెరవేరవలసిన ప్రవచనం. ఇది 1000 ఏండ్ల పరిపాలనా కాలానికి చెందిన ప్రవచనం.
వెయ్యేండ్ల ఏలుబడి భావన మనలను ఆనందంతో నింపుతుంది. ఆశీర్వాదాల వనరులన్నీ విడుదల అవుతాయి. దుఃఖ సముద్రాన్ని దాటిస్తాడు. ఆయన సముద్ర తరంగాలను అణిచివేస్తాడు. అష్షూరీయులకు సిగ్గు, అవమానం. ఈజిప్టు సింహాసన భ్రష్టమవుతుంది. నైలు నది ఎండిపోతుంది. నా ప్రజలను నేను బలపరుస్తాను, వారు బలశాలులవుతారు. ఈజిప్టు బారి నుండి యెహోవా వారిని ఎలా కాపాడింది గత చరిత్ర వివరంగా మనకు చూపుతుంది. ఈసారి వారిని ఆయన సమకూర్చుకునే విధానం మరీ ఆశ్చర్యకరమై ఉంటుంది. అందుకే యిర్మీయా అన్నాడు, 23వ అధ్యాయం 7-8 వచనాలు, రాబోయే దినాలలో జనులు ఇశ్రాయేలీయులను ఈజిప్టు దేశములో నుండి రప్పించిన యెహోవా జీవము తోడని ఇక ప్రమాణము చేయక, ఉత్తర దేశములో నుండి నేను వారిని చెదరగొట్టిన దేశములన్నిటిలో నుండి వారిని రప్పించిన యెహోవానైన నా తోడు అని ప్రమాణము చేస్తారు. యెహోవా సెలవిస్తున్నాడు, మరియు వారు తమ దేశములో నివసిస్తారు. అనగా భవిష్యత్తులో దేవుడు వారినందరినీ సమకూర్చినప్పుడు అది ఎంత గొప్ప అద్భుతమంటే మునుపు వారు ఎర్ర సముద్రము దాటిన అనుభవాన్నే మరచిపోతారు. ప్రియ శ్రోతలు, యూదులు తిరిగి తమ దేశానికి రావటమనే ప్రవచనము ఇంతవరకు పూర్తిగా నెరవేరి ఉండలేదు. మహోజ్వలమైన భవిష్యత్తు ముందున్నది. దేవునికి స్తోత్రం. ప్రియ శ్రోతలు, వింటున్నారా? అష్షూరు, బబులోను వారు ఇశ్రాయేలును చెదరగొట్టినా కొంతమంది స్వంత దేశానికి తిరిగి రాగలిగారు. ఇది మరో కాలంలో జరగబోయే మరో సంఘటన. అప్పుడు వీరు చెదరగొట్టబడతారు, సమకూర్చబడతారు. ఇశ్రాయేలు ప్రజలు వచ్చిన తమ అభిషిక్తుణ్ణి అనగా యేసు ప్రభువును తిరస్కరించారు. అందుకు వారికిది శిక్ష. ఈ అధ్యాయమంతా యేసు ప్రభువు రెండో రాకడ ప్రవచనాలే. ఇశ్రాయేలు ప్రజలు ఆత్మవంచన చేసుకోకుండా ప్రభువు కృపను గుర్తించిన వారై గుణపడాలి. వీరింతవరకు గొర్రెలలాగా చెదరిపోయారు, ఎన్నో అగచాట్లకు గురి అయ్యారు. అయితే ఇశ్రాయేలును బాధించిన వారికి దేవుడు శిక్ష విధిస్తాడు. ఇది దేవుడు తన ప్రజలకిచ్చిన హామీ. వారి జాతికి పునరుద్ధరణ, శత్రువులపై వారికి దిగ్విజయం. రాబోయే మెస్సీయా మూలరాయి, ఆయనే గుడారపు మేకు, యుద్ధపు విల్లు.
ఇవన్నీ ఎంతో అర్థవంతమైన వాక్చిత్రాలు. దేవుడు తన ప్రజలతో వారి పక్షాన్నే ఉంటాడు. దేవుని విజయమే ఇశ్రాయేలు విజయం. ఇదే సత్యాన్ని ప్రవక్త పదే పదే వారికి ప్రబోధం చేశాడు. వారిని మేలుకొలిపాడు. అంతటా చెదరిపోయిన వారిని సమకూరుస్తాడు దేవుడు. వారినందరినీ స్వదేశానికి రప్పిస్తాడు. ఆటంకాలను ప్రతిఘటనలను తొలగిస్తాడు. ఇశ్రాయేలు జాతికి అప్పుడు మహత్తరమైన పునరుజ్జీవనం కలుగుతుంది. 10, 11 అధ్యాయాలు మనకు చూపే చిత్తరువు తేటగా ఉంది. ఇశ్రాయేలు ప్రజలు గొర్రెలు. అయితే వీరి కాపరులు కపటబుద్ధి గలవారు. తమ గొర్రెలను సరిగా కాయలేదు. ప్రభువే స్వయంగా వచ్చి తన గొర్రెలను కాపాడతాడు. ప్రభువే వారికి నమ్మదగిన కాపరి. తన ప్రజలను శత్రువుల బారి నుండి కాపాడతాడు. వారిని బలపరుస్తాడు. వారిని సమాధాన స్థితిలో స్థిరపరుస్తాడు. మనలను బలపరిచేవాడు దేవుడే. దేవుడు తన ప్రజలను బలపరిచినప్పుడు వారికి అత్యధిక విజయం తప్పకుండా కలుగుతుంది. గొర్రెలే యుద్ధాశ్వాలుగా మారిపోతాయి. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 14 నుండి 16 వచనం వరకు దేవుడంటున్నాడు, పురుగు వంటి యాకోబు, స్వల్పజనమైన ఇశ్రాయేలు, భయపడకండి, నేను నీకు సహాయము చేస్తున్నాను అని యెహోవా సెలవిస్తున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. కక్కులు పెట్టబడి పదునుగల కొత్తదైన నురిపిడి మానుగా నిన్ను నియమించి ఉన్నాను. నీవు పర్వతములను నూరుస్తావు, వాటిని పొడి చేస్తావు, కొండలను పొట్టువలె చేస్తావు. నీవు వాటిని గాలించగా గాలి వాటిని కొట్టుకొని పోతుంది, సుడిగాలి వాటిని చెదరగొడుతుంది. నీవు యెహోవాను బట్టి సంతోషిస్తావు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుణ్ణి బట్టి అతిశయపడతావు. బలహీనుడైనా దేవుడు బలపరిస్తే దావీదంత వీరుడు కాగలడు. జెకర్యా 12వ అధ్యాయం 8వ వచనం, యెహోవా యూదావారిని మొదట రక్షిస్తాడు. ఆ కాలమున యెహోవా యెరూషలేము నివాసులకు సంరక్షకుడుగా ఉంటాడు. ఆ కాలమున వారిలో శక్తిహీనులు దావీదు వంటివారుగాను, దావీదు సంతతివారు దేవుని వంటివారుగాను, జనుల దృష్టికి యెహోవా దూతల వంటివారుగాను ఉంటారు. మనలను బలపరిచే దేవుణ్ణి బట్టి మనము సమస్తము చేయగలము. శ్రోతలు, మరోసారి 9వ వచనం పరిశీలించండి. యూదుల జాతీయ చరిత్రలో దేవుని హస్తాన్ని గుర్తుపట్టండి. లోకంలో ఎన్నో జాతులున్నాయి. వాటి ఆరంభం, మూలం ఎక్కడో గుర్తుపట్టడం చాలా కష్టం.
నైలు నది మూలమేదో ఎవరికీ తెలియదు అనుకుంటారు. అది అగమ్యగోచరం. ఇక యూదుల సంగతంటారా? వారి చరిత్ర యోర్దాను నదిలాగే ఉంది. మార్మికమైన జాతిగా ఇతరులకు వారి చరిత్ర కనిపిస్తున్నది. వీరు అబ్రహాము పిల్లలు, అబ్రహాము సంతానం. ఈ లోకంలో ఈ జాతులన్నీ ఆవిర్భవించకముందే యూదజాతి ఉంది. వారు సత్య ఏక దేవుణ్ణి ఆరాధించిన జాతి. వారు దావీదు కీర్తనలు పాడారు. దేవుణ్ణి జంత్రగాత్రాలతో స్తుతించిన జాతి యూదజాతి. రోమా సేనాపతి టైటస్ వచ్చి యెరూషలేమును ధ్వంసం చేసినప్పుడు అది చిట్ట చివరిసారిగా యూదులు చెదరగొట్టబడిన సందర్భం. బబులోను చెరలో నానా కష్టాలు అనుభవించారు. ఈజిప్టులో చెరలో వారి బాధలను గురించి చరిత్ర సాక్ష్యమిస్తోంది. దేవుడు అబ్రహాముకు ఇచ్చిన వాగ్దానం, నేను నిన్ను గొప్ప జనముగా జాతిగా రూపొందిస్తాను. యూదులు చెదరిపోవటంలో దేవుని లేఖనము నెరవేర్పు తేటగా చూడగలం. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 64 నుండి 67వ వచనం వరకు, దేశము యొక్క ఈ కొన మొదలుకొని ఆ కొన వరకు సమస్త జనములలోనికి యెహోవా నిన్ను చెదరగొడతాడు. అక్కడ అన్యదేవతలను నీవు పూజిస్తావు. ఆ జనములలో నీకు నెమ్మది కలుగదు, అరికాలికి విశ్రాంతి కలగదు. అక్కడ యెహోవా హృదయకంపము, నేత్రక్షీణత, మనోవేదన నీకు కలుగచేస్తాడు. నీకు ఎల్లప్పుడూ ప్రాణభయము కలుగుతూ ఉంటుంది. నీవు రేయింబగళ్లు భయపడతావు. నీ ప్రాణము నీకు దక్కుతుందనే నమ్మకం నీకేమీ ఉండదు. నీ హృదయములో పుట్టే భయము చేత, నీ కన్ను చూచే వాటి చేత ఉదయం అనుకుంటావు, అయ్యో ఎప్పుడు సాయంకాలమవుతుందా, సాయంకాలం అయ్యో ఎప్పుడు ఉదయమవుతుందా అనుకుంటావు. ఈ సంఘటనలన్నీ చరిత్రలో సువార్త ప్రకటనకు దోహదపడ్డాయి. ఇది చారిత్రకమైన పరిణామం. అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 5వ వచనం 9 నుండి 11వ వచనం వరకు చూస్తే ఈ సత్యం బోధపడుతుంది. ఆ కాలమున ఆకాశము క్రింద ఉండే ప్రతి జనములో నుండి వచ్చిన భక్తిగల యూదులు యెరూషలేములో కాపురమున్నారు. నానాజాతి సమ్మేళనం. ప్రతి ఒక్కరూ తమ మాతృభాషలో సువార్త విన్నారు. ఇది గొప్ప చరిత్రాత్మక సంఘటన. యూదులు దేవుని సంకల్పమందు ఒక జాతిగా చరిత్రలో సుదూర భవిష్యత్తు వరకు కొనసాగే చరిత్ర గలవారయ్యారు.
దేవునికి స్తోత్రం. జెకర్యా ప్రవచన సారాంశమిదే. మెస్సియా వస్తాడు, తన రాజ్యం స్థాపిస్తాడు. అంతవరకు చరిత్ర దేవుని వ్రేలి కదలికకు అనుగుణంగా కొనసాగుతూనే ఉంటుంది. ఆ జాతిని దేవుడు ఎందుకు కాపాడాడు? దేవుని సంకల్పంలో దీనికి ప్రత్యేక కారణమున్నది. శేషిత ప్రజ దేవుని విమోచనాత్మక సంకల్పానికి సాక్షులై నాటి నుండి నేటి వరకు నిలిచి ఉన్నారు. దేవునికి స్తోత్రం. శేషిత ప్రజ దేవుని నీతిని ప్రచురపరుస్తారు. చరిత్ర యావత్తూ యేసుక్రీస్తు యొక్క శిలువ వైపునకే చూపుతోంది. యేసుక్రీస్తు మానవ చరిత్రకు దేవుడు. ఈజిప్టు నుండి వారిని వాగ్దత్త భూమికి నడిపించాడు. వారిని వాగ్దత్త భూమిలో సమకూర్చాలనేదే ఆయన సంకల్పం. ఇప్పుడు సువార్త ప్రకటన ద్వారా సమస్త ప్రజలను క్రీస్తునందు సమకూర్చడం ఆయన యొక్క దయాపూర్వక సంకల్పం. శిలువ ధ్వజం కిందికి యేసు ప్రభువు పిలుపు విని సమస్త ప్రజలు వస్తున్నారు. దేవుడు వారిని ఈ విధంగా సమకూరుస్తున్నాడు. మనమంతా అలనాటి ఇశ్రాయేలీయుల వలె అరణ్యయాత్రికులం. దారిలో ఎన్నెన్నో శోధనలు, కడగండ్లు. విపత్తులో దేవుని కాపుదల మనకుంది. కష్టసుఖాలలో మనము ఎన్నో పాఠాలు నేర్చుకుంటున్నాము. దేవుడే మనలను నడిపిస్తున్నాడు, గమ్యం చేర్పిస్తాడు. ఇది మనకు పరమ కనాను యాత్ర. సంఘవధువు యాత్రలో ఉన్నది. తన ప్రియవరుణ్ణి కలుసుకునేందుకు యాత్ర కొనసాగిస్తోంది. ముగింపులో 12వ వచనం దేవుడన్నాడు, నేను వారిని నాయందే బలశాలురుగా చేస్తాను. ఆయన నామము స్మరిస్తూ మీరు వ్యవహరిస్తారు. ఇదే యెహోవా వాక్కు. దెలీలా సంసోనును అడిగి, దయచేసి చెప్పు, నీ బలం ఎందులో ఉంది అన్నది. క్రైస్తవ బలం శరీరంలో లేదు, ఆత్మలో ఉంది. పెంతెకోస్తునాడు ప్రసంగించిన బలము పేతురుకు ఎలా వచ్చింది? అది పరిశుద్ధాత్మ అనుగ్రహించిన శక్తి. క్రీస్తునందు మనకు ప్రాప్తించిన నిత్యజీవ శక్తి శాశ్వతమైనది. పాఠం ఇంతటితో సమాప్తం. మన సృష్టికర్త అయిన దేవుని ప్రేమ, రక్షణకర్త అయిన యేసుక్రీస్తు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ నిత్య సహవాసము మనకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.